System వసుధన చిల్లీస్ ద్వారా అపార్ట్మెంటా వెంకటరమణారెడ్డి ప్రొఫైల్స్ అనేది కాదు ఇక్కడ మాట్లాడేది, సిస్టమ్ గురించి మాట్లాడుతుంది. సినిమా కాదు కదమ్మా, బాలకృష్ణ పోయి ఆ బండి మీద కాలు పెట్టి తొడగొడితే అన్నీ అయిపోతాయి, సినిమా కాదు కదా తల్లి. కలెక్టర్ గారికి అయితే నోటీస్ చేయాలి కదా, పబ్లిక్ నోటీస్ చేయాలా, పేపర్ ఎలా చేయాలా, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాలా, మనం పోయి సైట్ మీద మొదలు పెట్టాలి కదా ఎక్కడైనా. మరి ఇదంతా చేయకుండా మబ్బులు ఆరు గంటలకు ఎందుకు పోతున్నాము అని అంటున్నాం. ఎవరు బదులు అడుగుతారమ్మా? నోటీసులు ఇచ్చినా ఏమైనా అవసరం ఉందనుకో గులగొట్టేటప్పుడు నోటీస్ లేకపోతే ఎట్లా?
మీ వేదిక ఎక్కడ చెప్పలేదు సార్.
మీరు చెప్పలేరమ్మా, మీ మీ స్టాఫే చెప్పారు కదా.
సార్ ఇప్పుడు అయినా ఆయన కూడా ఏం చెప్పలేదు సార్. అది నోటీస్ ఇచ్చామని డెమాలిష్ చేసాము, ఇంకా చేయమన్నా డెమాలిష్ సార్.
అమ్మ తల్లి, నేను ఇప్పుడు చేతులెత్తి కూడా దండం పెట్టి చెప్తున్నా, నాకు కొట్లాడే ఉద్దేశం లేదు, నేను డెవలప్మెంట్ చేసే ఉద్దేశం నేను నేను చెప్తున్నా మీకే, మీ కౌన్సిలర్లకు మీకు చెప్తున్నా, నేను పార్టీ పరంగా మాట్లాడుతున్నాను.
నేను ఇప్పుడు ఆర్గ్యుమెంట్ కూడా ఏం చేయట్లేదు సార్. సార్
నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లకు మీకు చెప్తున్నా నేను మీ అఫీషియల్కి, అమ్మ సిస్టమేటిక్గా ప్రజల ఆక్షేపణ లేకుండా వారి అనుగ్రహంతో వాళ్ళు ఒప్పుకున్న దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళు ఏది చెప్తారో విని దాని మీద పోదామని చెప్పినాను. ఇదేమి సెంట్రల్ గవర్నమెంట్ రూల్ కాదు, స్టేట్ గవర్నమెంట్ రూల్ కాదు. రాత్రికి రాత్రి పోవాలా జీవో తీస్తామని చెప్పి జీవో తీసే ముఖ్యమంత్రి కూడా రెండు సార్లు ఆలోచిస్తాడు ఏమవుతుంది రియాక్షన్ పబ్లిక్ నుంచి అని. ఏమొచ్చింది దీంతో? అనవసరంగా రెండున్నర గంటల ప్రయాణం, నాకు బొక్క ఫ్లైట్, నేను హైదరాబాద్ ఢిల్లీ పోయేటోని వాపస్ వచ్చి ఇదంతా దుకాణం పెట్టి ఏమనికి వచ్చే లాభం ఇది? జనంకి వచ్చినా, నాకు వచ్చినా, మీకు వచ్చినా, న్యూసెన్స్ తప్ప వచ్చింది ఏమున్నది ఆర్గ్యుమెంట్ వల్ల?
సార్ ఇప్పుడు మీ మీరు చేయమన్నారని మేము చెప్పలే కదా సార్ ఎవరికి.
మీరు చెప్పలేదు కానీ మీ స్టాఫ్ అంతా చెప్పుకుంటూనే వచ్చారు కదా, ఎట్లా తెలుస్తుంది జనానికి?
సార్ లేదు సార్, ఎవరు ఏం చెప్పలే. వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యే గారు డెమాలిష్ చేయమన్నారని చెప్పలే కదా సార్, ఎక్కడ ఎక్కడ చెప్పలే కదా సార్.
చెప్తే తప్పేం లేదు తల్లి. నేను నేను ఎం ఎక్కడ వాళ్ళకి చెప్పలేరు కానీ అదొక్కటే ఎందుకు చేశారు చెప్పండి మరి, అదే చెప్పండి.
సార్
సరే ఎమ్మెల్యే గారు చెప్పండి, ఆ ఒక్కటే ఎందుకు చేశారు? ఆ ఒక్కటికి ఆరు గంటలకు పోయి ఆరున్నరకు పోయి దాన్ని గులగొట్టేంత స్టాఫ్ను పట్టుకుపోయి చేయాల్సినంత అవసరం ఏముంది?
అన్ఆథరైజ్డ్ ఉందని చేశాం సార్.
ఒక్కటే ఉందా అమ్మ అనాథరైజ్? సిటీ సెంటర్లో వంద ఉన్నాయి.
లేదా నోటీస్ ఇచ్చిన వాటి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నాం కదా సార్.
మరి ఇవాళ ఒక ఐదు చేద్దాం పదండి, ఒక ఐదు చేద్దాం ఇవాళ పదండి అమ్మ, ఒక ఐదే ఎక్కువ మీరు చూపెట్టినాయి నేను చూపెట్టాను, మీరు నోటీసులు ఇచ్చినాయి చూపెట్టినాయి చేద్దాం.
సార్
ఈ ఊరికి ఆర్గ్యుమెంట్ మీలాగానే మాట్లాడితే కదా, నేను ఇప్పటిదాకా రూల్ మాట్లాడినా, ఇప్పుడు పాయింట్ మాట్లాడదాం. మీ మీ లూప్ హోల్ మీరు మాట్లాడే మాట స్లిప్ అయిన దాన్ని పట్టుకునే మాట్లాడతాయి. ఇప్పుడు ఈ వాళ్ళు మాట్లాడినా వాళ్ళకి సమాధానం చెప్తాం. మరి నేను రూల్ కోసం తాపత్రయపడాను కానీ అది కాదు కదా. తీసుకున్నప్పుడు మీతోనే కదా నేను మాట్లాడాల్సింది. మరి మిగతా అంతా అరు అరుచుకునేంత అవసరం ఏముంది? నేనేం అరవలేదు కదా మిమ్మల్ని, ఏమని చెప్పినాము?
ఇప్పుడు నేను అర్చనని ఏం అనలే కదా సార్.
చెప్పి చేసేది ఉంటే అన్నాం. పోనీ ఎమ్మెల్యేకి చెప్పొద్దు, నోటీస్ చేయొద్దు అని రూల్ ఉంటే నాకు అథెంటిక్గా నాకు ఒకటి ఇస్తే అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. నాకు అట్లా కూడా ఒప్పుకుంటాను నేను. ఎమ్మెల్యే గారికి మున్సిపల్ మీద అధికారం లేదు, ఒక లెటర్ ఇచ్చండి. లేదు మీరు ఒక లెటర్ పెట్టండి, director of municipal administration U A D వాళ్ళకి చెప్పండి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళకి చెప్పండి, యూఏడి వాళ్ళకి రాస్తారు. ముఖ్యమంత్రి గారు దానికి మంత్రి. ఇప్పుడు Principal secretary, chief secretary Shanthakumar గారు ఎవరో ఒకరు మీరు క్లారిఫికేషన్ రండి. ఎమ్మెల్యే గారు ఈ మున్సిపల్ మీద మాట్లాడవచ్చా, ఆయన ఇన్వాల్వ్ కావచ్చా, ఆయన ఇన్వాల్వ్ కావచ్చా, లేకుంటే ఏదైనా చేయాలంటే ఆయన నోటీస్లో పెట్టాల్సిన అవసరం ఉందా లేదా, అసలు what is the procedure అని అడగండి అమ్మా. ఒక లెటర్ ఇస్తారు, నేను ఓపిక ఉంది నాకు నెల రోజులు, ఇందులో ఏం లేదండి ఎమ్మెల్యే గారు జీరో అని అని అనుకో, నాదేం పోయిందమ్మా, పెట్టి క్లారిటీ తీసుకోండి ఎమ్మెల్యే గారిది ఏం లేదని.
లెటర్ పెడతాం సార్, తీసుకుంటాం సార్.
అట్లయితే పీడనే పోతే చేసుకోండి, ఇక మీ ఇష్టం చేసుకోండి, నేను ఎందుకు అడ్డం వస్తాను? నేను అప్పుడు పబ్లిక్లో ఉంటాము, నాకేమున్నది? అనవసరంగా డిగ్రేడ్ ప్రోగ్రామ్స్ అన్నీ చేయాల్సిన అవసరం ఏముంది?
సార్ ఇక్కడ ఎవరిని డిగ్రేడ్ చేయలేదు సార్, ఎక్కడ మీ పేరు కూడా యూజ్ చేయలేదు సార్.
చేయనప్పుడు అదొకటి ఎందుకు అంత పొద్దున ఆరు గంటలకు పోయినరు అని అంటారు.
సార్ మళ్ళీ అంటే ఆఫీస్ టైమింగ్స్ అయితే మళ్ళీ జనం ఉంటారు, ఇది మళ్ళీ ఇబ్బంది అవుతుందని వెళ్ళాం కానీ సార్ ఏదైనా డెమాలిషన్స్ ఎర్లీ మార్నింగే చేస్తారు సార్.
అవును, ఎర్లీ మార్నింగ్ చేస్తారు. మరి రేపటిది ప్రోగ్రామ్
రేపు ఇప్పుడు కమిటీ ముందు పెట్టమన్నారు కదా సార్, అన్ని ఇంకా ఏమైనా డెమాలిషన్స్ ఉన్నా కానీ కమిటీ ముందు పెట్టి కమిటీ డెసిషన్ తీసుకొని చేస్తాం సార్.
నోటీసులు అన్నీ ఇచ్చి కమిటీ ముందట పెట్టాలి కదమ్మా.
పెడతాం సార్ హండ్రెడ్ పర్సెంట్.
మరి ఆ కమిటీ ముందట పెట్టకుండా ఇవాళ ఎందుకు
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంకా అనాథరైజ్డ్ ఇంకా ఏమైనా ఉన్నా లేదంటే ఫ్లోర్స్ ఇంకా మీరు అన్నట్టుగా ఫ్లోర్స్ టూ ఫ్లోర్స్ తీసుకొని త్రీ ఫ్లోర్స్ కట్టిన వల్ల కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చేసి సార్ లిస్ట్ మొత్తం కూడా కమిటీ ముందు పెట్టి డెసిషన్ తీసుకున్న తర్వాతనే ఫర్దర్.
ఉన్నాయి కదమ్మా.